భారత్ వారోత్సవాల్లో భాగంగా మాదక ద్రవ్యాలపై రామగుండం కేంద్రీయ విద్యాలయం విద్యార్థులకు అవగాహన కల్పించారు. రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాదక ద్రవ్యాలు, గంజాయి వాడకంపై పోస్టర్లను ఆవిష్కరించారు. మత్తు పదార్థాలకు దూరంగా ఉంటామని విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నిషా ముక్త్ భారత్ వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు. ఎవరైనా మత్తు పదార్థాలు సేవించినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మనము నషా ముక్తి అభియాన్గా తెలంగాణ ప్రభుత్వం ద్వారా, తెలంగాణ డ్రగ్ కంట్రోల్ బ్యూరో ద్వారా ఇది ఒక ఎఫర్ట్స్ ఉంది. ఈ ఎఫర్ట్స్కి భాగంగా మేము ఇక్కడ అవేర్నెస్ క్రియేట్ చేసుకోవడానికి పిల్లల మధ్యలో, ఎందుకు ఇప్పుడు నార్కోటిక్స్ కన్జంప్షన్కి మెయిన్ టార్గెట్ యూత్, యువజనులకి వాళ్ళు డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అది మనము ఆపుకోవడానికి, వాళ్ళకి ముందే చెప్పుకోవడానికి, వాళ్ళకి నష లేకుండా హార్డనింగ్ అంటే వాళ్ళకి ముందే చెప్తే వాళ్ళకి అవేర్నెస్ ఉంటే వాళ్ళు త్రాగరు, కన్జ్యూమ్ చేయరు. ఆ ఉద్దేశంతో వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసుకోవడానికి ఈరోజు మేము వచ్చాము. మాతో సహా ప్రిన్సిపల్ గారు, మా ఏసీపీ గోదావరి ఖని ఇన్స్పెక్టర్ రామగుండం గారు కూడా మనము అందరు కలిసి.